అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ మీద ఎక్కువ నాన్న మీద పాటలు వస్తున్నాయి అన్న.
నాన్న మీద నేను ఇంతకుముందు కూడా రాసిన, ఇది కొత్తగా రాసిన.
ఆ, ఓకే,
మాసిన గడ్డం మరకల అంగీ మట్టి మనిషి రామా నాన్న, అంటే ఒక రైతు తండ్రి గురించి కొడుకు పాడుకునే పాట. అరిగిన జోడు ఆకలి పేగు అలుపే ఎరుగని శ్రమ జీవి రామా నాన్న, తన కన్నీళ్ళకే ఎరుక ఎన్ని కలలు దాసుకున్నాడో, మా అమ్మకే ఎరుక తన కష్టం ఎంత విన్నదో, పెట్టడం ఒకటే తెలుసుర నాన్నకు, పేరు పొందలేదురా ఇప్పటి వరకు.
బా
మాసిన గడ్డం మరకల అంగీ మట్టి మనిషి రామా నాన్న, కట్టుకున్న తోడు కమ్మాకులా గూడు, బాధ్యతెరిగినోడు బరువంత మోసినోడు, కాలినడక బాట సేను సెలకె తన కోట, సెలిమెనుల్ల ఊట బతుకు దెరువు కొరకే వేట, తన సెమట సుక్క కెరుక ఎంత కష్టం చేసిండో, మూగ జీవాలకే ఎరుక ఎన్ని ఆశలు దాచిండో, నిట్టాడై నిలబడ్డడు రా నాన్న, ఇంతకు మించిన దేవుడు ఎవరన్నా.
సూపర్ అన్న. ఎప్పుడు రికార్డ్ చేస్తారన్న?